కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఈరోజు గంగాధర మండపం వద్ద జ్వాలతోరణోత్సవం నిర్వహించబడుతుంది. కాగా జ్వాలతోరణోత్సవానికి వినియోగించే ఈ నూలు ఒత్తులను బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఆమోదగిరి పట్టణానికి చెందిన వసంతరావు, చింతారామకృష్ణారావు వారి కుటుంబ సభ్యులు సమర్పించారు. సంప్రదాయబద్ధంగా మేళతాళాలతో ఆలయ ప్రవేశం చేసి ప్రదక్షిణపూర్వకంగా ఈ నూలు ఒత్తులను సమర్పించారు. నూలు ఒత్తులను సమర్పిస్తున్న భక్తునితో Mega9tv Nandyal జిల్లా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
మహాపుణ్యక్షేత్రంలో ఈ రోజైతే కార్తీక శోభ సంతరించుకుంది. అష్టాదశ శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైన శ్రీశైల మహాక్షేత్రంలో ఈ యొక్క అక్టోబర్ 22 నుంచి నవంబర్ 21 వరకు అయితే కార్తీక మాసోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా అయితే శ్రీశైల దేవస్థానం నిర్వహిస్తుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులైతే శ్రీశైల క్షేత్రం అంతా కూడా కిక్కిరిసిపోయారు. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసం అంటేనే పుణ్యస్థానాలు, ఉపవాసాలు, నోములు, దీపారాధన ఈ యొక్క కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులైతే ఇక్కడికి తరలి వచ్చారు. ప్రధానంగా అయితే శ్రీశైల దేవస్థానం ఈ యొక్క కార్తీక మాసం సంబంధించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజునైతే ఉదయమే ప్రాతకాల పూజలను నిర్వహించి తద్వారా ఉదయాన్నే ఏకువ జామున అయితే పాతలంగ వద్ద పుణ్యస్థానాలను ఆచరించి శ్రీశైల క్షేత్రానికి చేరి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించేందుకు పెద్ద ఎత్తున క్యూ లైన్లలో వేచి ఉండి స్వామి వారిని దర్శించి అనంతరం దీపారాధన చేసుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ప్రధానంగా ఈరోజు శ్రీశైల దేవస్థానం సాయంత్రం జ్వాలా తోరణ కార్యక్రమాన్ని అయితే అంగరంగ వైభవంగా ప్రతి వార్షికం కూడా నిర్వహిస్తుంది. ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమానికి అయితే పెద్ద ఎత్తున ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమం అయితే నిర్వహించేందుకు మన దేవస్థానం గంగాధర మండపం అంటే రాజగోపురం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద అయితే పెద్ద మనం చూడొచ్చు. 1, 2, 3, 4, 5, 6 ఫోన్లను అయితే ఏర్పాటు చేసి దాని పైనుంచి కూడా పెద్ద ఎత్తున అదే పొడవునా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క అంటే జ్వాలా తోరణాన్ని వెలిగించే రీతిలో ఒక ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసింది. పెద్ద ఎత్తున భక్తులను కూడా ఇక్కడ వచ్చే పరిస్థితులు ఉండడంతో ఈ నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ సంబంధించి అయితే పెద్ద ఎత్తున వాళ్ళ సిబ్బందితో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమానికి అయితే మనం చూడొచ్చు. ఈ యొక్క అంటే ఈ నువ్వులకు సంబంధించిన నూనెతో అలాగే ఈ యొక్క ఒత్తులకు సంబంధించి అయితే గడ్డితో సంబంధించి అయితే ఈ యొక్క జ్వాలా తోరణానికి అంటే మాలలుగా వేస్తారు. నెయ్యిలో ముంచి ఈ యొక్క ఒత్తులను అయితే ఇక ఏర్పాటు చేసేందుకు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ఈ శ్రీశైల స్వామి అమ్మవార్లకైతే ఇక్కడ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ సంబంధించి ఈ ఒత్తులకు సంబంధించి కావచ్చు, ఈ మాలకు సంబంధించి కావచ్చు, మన వద్ద ఈ యొక్క ఒత్తులు తీసుకొచ్చిన ఈ యొక్క నిర్వాహకులు ఉన్నారు. ఆ యొక్క దాతనైతే అడిగి మనం తెలుసుకుందాం.
సార్ చెప్పండి, ప్రధానంగా శ్రీశైల దేవస్థానంలో ఈ యొక్క జ్వాలా తోరణ కార్యక్రమం అయితే ఎంతో ప్రతిష్ట కలిగింది. ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన ఈ జ్వాలా తోరణ కార్యక్రమం సంబంధించి మీరు ఎప్పటి నుంచి ఈ యొక్క ఒత్తులకు సంబంధించి కావచ్చు, ఎలా తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చీరాల నియోజకవర్గం నుంచి ఆమోదిరిపట్నం గ్రామం నుంచి దాదాపు 2013 నుంచి ఇప్పటికి 13 సంవత్సరాలు ఈ సంవత్సరంతో పుష్కరకాలం పూర్తి చేసి 13వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం మేము. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు చక్కగా ఈ జ్వాలాతోరణం ఏర్పాటు చేసేదానికి మనం ఎంతో ఒక నెల రోజులు, దాదాపు 30 రోజులు మా కుటుంబ సభ్యులందరం కలిసి ఈ ఒత్తులన్నీ తయారు చేసుకొని అవి స్వామివారికి సమర్పించి అభిషేకంలో ఉంచి ఆ తదుపరి మేము ఈ నూనెలో ఆవు నెయ్యిలో ఇది ఏర్పాటు చేసి సాయంత్రం 6 గంటలకి ఆలయం లోపల నుంచి స్వామివారు అమ్మవారు ఇద్దరిని కూడా పల్లకీల్లో చక్కగా అలంకరించుకొని తీసుకొని వచ్చి జ్వాలాతోరణం వెలిగించి పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ జ్వాలాతోరణం వెలిగించిన తర్వాత అమ్మవారిని అయ్యవారిని శాస్త్రోక్తంగా దాన్ని దాటుకొని తీసుకొని వెళ్ళటం అనేది ఒక విశేషమైనటువంటి ఒక పురాణ చరిత్ర ఇది. ఈ పురాణ చరిత్రలో భాగంగా ఈ కార్యక్రమము మాకు మా కుటుంబానికి ఆ రోజు ఉన్న ఆలయ పరివారులు అందరూ కూడా మమ్మల్ని ఈ కార్యక్రమము ఆరు బయట చేయాలి, ఇక్కడ లోపల పక్క ఒక చిన్న ప్లేస్లో చేస్తున్నాము, బయటకు చేయాలి అని అంటే దీనికి మేము ఇలా చేయాలి అని చెప్పి మేము చెప్పిన వెంటనే ఆ రోజు ఉన్న ఈవో గారు ఆజా చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ కూడా మీరు ఎలా కావాలంటే అలా చేయండి, దాదాపు 10,000 మంది చూసే మాదిరిగా ఆరు బయట ఏర్పాటు చేయాలి, అందరూ తిలకించాలి ఈ కార్యక్రమాన్ని అని చెబితే ఆ 2013వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా చక్కగా ఏ వర్షము ఏ ఇబ్బంది కలగకుండా 13 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మాకు ఎంతో ఆనందకాయం భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని నాతో పాటు మా మిత్ర బృందం కూడా వచ్చి నాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి అందరూ కూడా సహకరించి ఇది ఎంతో మహోత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం మా కుటుంబానికి రావటం మేము జన్మద స్వామివారికి అందరికీ ఒక కృతజ్ఞతగా నేను భావించుకుంటున్నాను.
ప్రధానంగా ఇప్పుడు శ్రీశైలం అంటే శివరాత్రికి సంబంధించి అయితే బాగా అలంకరణ ఉంటుంది. ఆ బాగా అలంకరణకి 365 గజాలు సంబంధించి ప్రతిరోజు కూడా గజము మనం అల్లుతాం.
అది కూడా మేము మా బంధు
అంటే వాళ్ళు ఎంతో నిబద్ధతతో, నియమ నిబంధనలతో ఎంతో పవిత్రంగా అయితే ఆ యొక్క అల్లుతారు. దీనికి సంబంధించి ఏమన్నా మీ కుటుంబం సంబంధించి ఎలా దీన్ని అంటే ఈ తోరణాన్ని తయారు చేసేటప్పుడు ఎలా మీరు ఉంటారు?
మా గ్రామంలోనే దాదాపు 60 సంవత్సరాల నుంచి తలపాగా తయారు చేయటం అనేది మా గ్రామంలో మా బంధువులకే ఆ అవకాశం కూడా వచ్చింది. అప్పుడు ఆ తలపాగా తయారు చేయటం తొలి సంవత్సరంలో మా పెద్ద ఆయనకి 12-13 సంవత్సరాలు, ఇప్పటికి దాదాపు 70 సంవత్సరాల వయసు వచ్చింది. ఆ తలపాగా చాలా విశేషమైన కార్యక్రమం. అలానే ఇక్కడ జ్వాలాతోరణం కూడా విశేషంగా చేయాలనే ఉద్దేశం మీద చక్కగా 13 సంవత్సరాల నుంచి మాకు అప్పచెప్పిన కార్యక్రమం మేము దిగ్విజయంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తూ మేము నిర్వహిస్తూ ఉన్నాము. భగవంతుడు ఎంతకాలం ఇచ్చినా ఈ కార్యక్రమాన్ని మేము చక్కగా నిర్వహించేదానికి అందరం కూడా కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరం కూడా కృతనిశ్చయంతో ఉన్నాము.
మీ పేరు?
నా పేరు గుంటూరు వసుంధరరావు, మాది చీరాల నియోజకవర్గం, ఆమోగిరిపట్నం గ్రామం.
ఏదేమైనప్పటికీ అత్యంత ప్రీతికరమైన శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ యొక్క కార్తీక మాసంలో జ్వాలా తోరణ కార్యక్రమాన్ని వీక్షించి తరించి ఆ యొక్క పితరులు కావచ్చు, వాళ్ళ యొక్క ఆస్తి పాస్తులు కావచ్చు, అంటే దీన్ని వీక్షించడం ద్వారా సకల సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని భక్తులు అయితే ఎంత ప్రగాఢంగా నవ్వుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9tv, Srisailam, Nandyal జిల్లా.